రాష్ట్రంలో బీఆర్ఎస్ పరిస్థితి ఏంటి? ఎందుకంటే రెండు జాతీయ పార్టీలతోని బీఆర్ఎస్ పార్టీ కొట్లాడుతుంది. ప్రస్తుతం ప్రధాన ప్రతిపక్షంగా తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ ఉంది. ఒకవైపు ఇండియా కూటమిలో కాంగ్రెస్ పార్టీ నడుస్తుంది చిన్న చిన్న పార్టీలతో కలిసి, ఒకవైపు ఎన్డీఏ కూటమితో ఇంకో చిన్న చిన్న పార్టీలతో కలిసి ఎన్డీఏ కూటమి నడుస్తుంది. బీఆర్ఎస్ పార్టీ అసలు ఎటువైపు ఉంది? ఎందుకంటే ప్రస్తుతం ప్రాంతీయ పార్టీకి ఫ్యూచర్లో చాయిస్ ఉందా మళ్ళీ అధికారంలోకి రావడానికి, లేకుంటే ఏదో ఒక జాతీయ పార్టీలో కలిసి ఆ కూటమిలో కలిసి గెలిచి అధికారంలోకి రావాల్సిందేనా? ఏంటి ప్రస్తుతం ఎట్టుంది రాష్ట్రంలో సిచ్యువేషన్? మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు S T corporation chairman Ramachandra Naik గారు ఉన్నారు. ముందు welcome చేద్దాం. అన్న నమస్తే.
నమస్కారం.
ఏంటి బీఆర్ఎస్ పార్టీ ప్రస్తుతం రాష్ట్రంలో ఎట్లా చూడొచ్చు, పరిస్థితి ఏ విధంగా ఉందంటారు?
మననే మా పార్టీ ఇరవై ఐదు సంవత్సరాలు అడుగు పెడుతున్న సందర్భంలో వరంగల్ ఎల్కతుర్తిలో బ్రహ్మాండంగా లక్షలాది మందితో మా రజతోత్సవ వేడుకలు కూడా జరుపుకున్నాం. ఒక ప్రాంతీయ పార్టీ ఆవిర్భవించి పద్నాలుగు సంవత్సరాలు ఈ రాష్ట్ర సాధన కోసం పోరాటం చేసి అనేక రాజకీయ పార్టీలు, జాతీయ పార్టీలు కావచ్చు, ప్రాంతీయ పార్టీలు కావచ్చు, మబలు మగలు పుట్టి పుబ్బలు పోతాయి, ఇది ఆడ నిలబడుతుందని చెప్పి ఎగతాళి చేసినా కూడా కేసీఆర్ ఒక్కడిగా బయలుదేరి లక్షలాది మందిని సమీకరించి ముప్పై ఎనిమిది రాజకీయ పార్టీలతోని రాజకీయ ప్రక్రియను చేసి జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ మెడలు వంచి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం జరిగింది. ఆ సాధనలో భాగంగానే తెలంగాణ ప్రజలు రెండు పర్యాయాలు తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించే భాగ్యాన్ని, అవకాశాన్ని కూడా కేసీఆర్ గారికి ఇచ్చారు.
ఇప్పుడు ఏదైతే భారతదేశంలో ఏ ప్రాంతీయ పార్టీ గెలవాలన్నా ఇటు ఇండియా కూటమి అన్నా లేదంటే ఎన్డీఏ కూటమి అన్నా కలవాల్సిందే ఖచ్చితంగా. ఇప్పుడు మన పక్కన ఆంధ్రప్రదేశ్లో తీసుకుంటే తెలుగుదేశం పార్టీ, తెలుగు జాతికి సంబంధించిన పార్టీ ప్రస్తుతం ఎన్డీఏ కూటమిలో భాగంగా ఉంది. ఆ ఎన్డీఏ కూటమిలో భాగంగానే ప్రస్తుతం అధికారంలోకి వచ్చిందని చెప్పి చాలామంది వాళ్ళు మద్దతు పలికారు. నిజంగా బీఆర్ఎస్ పార్టీ ఎన్డీఏ కూటమికి వెళ్తే ఇన్కేస్ తెలంగాణ ఏంటి పరిస్థితి?
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఏ కూటమితో కలవాల్సిన పరిస్థితి లేదు. తెలంగాణ అస్తిత్వం కోసమే బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించింది. మొన్న జరిగిన ఎన్నికల్లో కూడా ఒక రెండు శాతం ఓట్లతో మాత్రమే బీఆర్ఎస్ పార్టీ ఓటమి పాలైంది. ఇక చంద్రబాబు నాయుడు జగన్ చేతిలో ఒకసారికే పద్నాలుగులో గెలిచి పంతొమ్మిదిలో ఓడిపోవడం జరిగింది. ఆ తర్వాత అనివార్యమైన పరిస్థితిలో అటు పవన్ కళ్యాణ్, అటు బీజేపీతో కలవంది జగన్ ఎదుర్కొనే పరిస్థితిలో చంద్రబాబు లేడు. కాబట్టి ఆయన ఎన్డీఏ కూటమిలో పోయి ఇలా రాష్ట్ర ప్రభుత్వంలో గెలిచిండు, కేంద్రంలో కూడా భాగస్వామ్యమైండు. అప్పటిదాకా మోడీతో అనేక విధాలుగా విభేదించిన చంద్రబాబు నాయుడు అధికారం కోసం మోడీతో కలిసిండు. కానీ కేసీఆర్ గారు నేను అధికారంలో రాలేనని ఒక భ్రమలో లేడు. తప్పకుండా ప్రజలు గెలిపిస్తారని అనుకున్నాం.
ప్రాంతీయ పార్టీ మళ్ళీ అధికారంలోకి రావాలంటే ఖచ్చితంగా ఏదో ఒక కూటమిలో కలవాల్సిందే. మనం భారతదేశ చరిత్ర చూసుకుంటే ప్రస్తుతం ఈ పదేళ్లలో ఏ ప్రాంతీయ పార్టీ అనేది చూసుకుంటే అదే విధంగా కనిపిస్తుంది. నిజంగా బీఆర్ఎస్ పార్టీ అటువైపు అడుగులు వేస్తుందా వేయదా?
ఇప్పుడు భారత్ బీఆర్ఎస్ పార్టీ ఒక లౌకిక పార్టీ.
భారతీయ జనతా పార్టీ అనేక మత సంస్థల్ని రెచ్చగొట్టి ఇలా భారతదేశంలో ఇక ఒక హిందుత్వాన్ని ఏ రకంగా తీసుకోవాలని చెప్తున్న క్రమంలో ఉన్నది. ఆ పద్ధతిలో మేము భారతీయ జనతా పార్టీ వైపు పోవడానికి సిద్ధపడలేదు. రెండవది, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగానే మేము ఉన్నాం. మాకు ప్రత్యామ్నాయం కాంగ్రెస్ పార్టీ. అందుకనే కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకంగా పోరాడినాం. మేము ఇవాళ ప్రతిపక్ష పాత్రలో ఉన్నాం. ఏ ప్రాంతీయ పార్టీ నిలదొక్కువాలన్నా ఇవాళ పాతికేళ్లు ప్రస్థానంలో ఇలా భా ఇవాళ తెలంగాణ ప్రజల యొక్క మనోభావాన్ని గెలిచిన పార్టీగా, తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడిన పార్టీగా, తెలంగాణని పునర్నిర్మాణం చేసిన పార్టీగా బీఆర్ఎస్ పార్టీ వెనుక లక్షలాది మంది సైన్యం ఉన్నారు. కాబట్టి మాకు ఎన్నికల సందర్భంలో ఇలా అన్నాడీఎం కావచ్చు, లేకపోతే ఇలా చంద్రబాబు నాయుడు పార్టీ కావచ్చు, లేకపోతే జేడీయూ కావచ్చు, కొన్ని పార్టీలు అనివార్యంగా వాళ్ళ ఉనికి కోసం, వాళ్ళు బతకటం కోసం వివిధ పార్టీలతో వాళ్ళు ఎన్డీఏ కూటమిలను లేకపోతే యూపీఏ కూటమిలతో వాళ్ళు ఇండియా కూటమితో పొత్తులు పెట్టుకోవచ్చు. కానీ ఇండియా కూటమి చిన్న భిన్నం అయిపోయింది కదా, ఎక్కడ కూడా నిలదొక్కుకోలేకపోయింది కదా. అందుకనే జాతీయ పార్టీలు రాష్ట్రాలని విచ్ఛిన్నం చేయటం తప్ప వాళ్ళ అస్తిత్వాన్ని కాపాడజాలవు. ప్రాంతీయ పార్టీలు అయితే ప్రజల సంక్షేమం కోసం, ఆ రాష్ట్ర సంక్షేమం కోసం పాటుపడుతుంది. తప్పకుండా భారత రాష్ట్ర సమితి అనేది స్వతంత్రంగా పోరాడి స్వతంత్రంగా రాష్ట్రంలో తిరిగి అధికారంలో వచ్చే ఒక సత్తా భారత రాష్ట్ర సమితికి ఉన్నది.
నిజంగా భారత రాష్ట్ర సమితి అయితే తెలంగాణ ఉద్యమ స్థాపనలో స్టార్ట్ అయిన పార్టీ ప్రస్తుతం తెలంగాణ అనే ఒక పదాన్ని పక్కన తీసేసి భారత రాష్ట్ర సమితిని పెట్టింది. నిజంగా తెలంగాణ అస్తిత్వంతో స్టార్ట్ అయిన టీఆర్ఎస్ పార్టీ ప్రస్తుతం ఆ అస్తిత్వాన్ని పక్కన పెట్టి రాజకీయ స్వలాభం కోసం బీఆర్ఎస్ పార్టీ పనిచేస్తుందంటే ఏమంటారు?
ఇప్పుడు ఏ పార్టీ అయినా తన రాష్ట్ర ప్రయోజనాల కోసమే పనిచేస్తుంది. తెలంగాణ రాష్ట్ర సమితికి ఆవిర్భవించిన టీఆర్ఎస్ పార్టీ పద్నాలుగేళ్ళు పోరాడి తెలంగాణ సాధించింది. తెలంగాణ రావటం కోసం కుష్ఠరోగినైనా కౌగిలించుకుంటా బొంతు పురుగునైనా ముద్దాడుతానని కేసీఆర్ గారు ప్రకటించాడు. ఆ క్రమంలోనే అనేక రాజకీయ పార్టీలతో ఆ రోజు తెలంగాణ తెలుగుదేశం పార్టీ కింద చితికలపడిపోయిన కాంగ్రెస్ పార్టీని ఆ రోజు రాజశేఖర రెడ్డి టీఆర్ఎస్ పార్టీతో పొత్తు పెట్టుకొని అటు వామపక్షాలతోని టీఆర్ఎస్తో పొత్తు పెట్టుకోవటం వల్లనే కాంగ్రెస్ పార్టీకి బతికి బట్టగట్టింది ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. ఆ క్రమంలో మమ్మల్ని వాడుకొని అధికారంలో వచ్చింది. యూపీఏలో కూడా మేము చేరినాం. ఆ ఏజెండాలో, యూపీఏ ఏజెండాలో కూడా మినిమం కామన్ మినిమం ప్రోగ్రాంలో కూడా తెలంగాణ అంశాన్ని రాష్ట్రపతి ప్రసంగంలో కూడా చేర్చడం జరిగింది. అటువంటి బీఆర్ఎస్ పార్టీ దేశ స్థాయిలో ఎప్పుడైతే రాష్ట్ర సాధన అయిందో పదేళ్ళు పరిపాలించినామో, జాతీయ స్థాయిలో కూడా తెలంగాణ యొక్క ప్రభావాన్ని జాతీయ స్థాయిలో కూడా తీసుకెళ్లాలనే ఉద్దేశంతో భారత రాష్ట్ర సమితిని మేము ప్రారంభించినాం. సరే, దురదృష్టవశాత్తు ఇక్కడ రాష్ట్రంలో మనం అధికారం కోల్పోయినాం, పార్లమెంట్లో మాకు స్థానాలు రాలేదు. అయినప్పటికీ భారత రాష్ట్ర సమితిని కాపాడటానికి తెలంగాణలో ప్రజలు ఉన్నారు. మా యొక్క మా పరిపాలన వాళ్ళు గమనించినారు, చూస్తున్నారు. మా ఇంట అరవై లక్షల మంది సభ్యులు మాకున్నది. ఇక రేపు సంస్థాగతంగా మా పార్టీని పునర్నిర్మాణం చేసుకుంటూ
నిజంగా తెలంగాణలో అధికారం కోల్పోవడానికి ప్రధాన కారణం టీఆర్ఎస్ పార్టీ అయితే తెలంగాణను ఒక పదాన్ని బొందబెట్టడానికి ప్రధాన కారణం. అందుకే ప్రస్తుతం ఉన్న బీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో అధికారం కోల్పోయింది కోల్పోయిందని చెప్పేసి అటు ఇతర పార్టీలు విమర్శిస్తున్నాయి.
ఇతర పార్టీ వాళ్ళు వాళ్ళు మా మీద కేవలం బట్టగాల్చి మీద వేయటం చేసే మాటలు తప్ప, ఇప్పుడు తెలంగాణ కోసమే పుట్టిన పార్టీ వీళ్ళు ఎప్పుడు ఇప్పుడున్న ముఖ్యమంత్రి ఎన్నడూ తన నోటి నుంచి ఒక జై తెలంగాణ అని లేదు. ఇప్పుడు తెలంగాణని ధ్వంసం చేసింది ఆంధ్ర నాయకుల మోక మోచేతి నీళ్లు తాగి ఇలా బీఫామ్ రావో ఏడ మంత్రి పదవి రాదో అని చెప్పి తెలంగాణ వనరులు అన్నీ దోచుకొని పోతుంటే, కృష్ణ గోదావరి జలాలన్నీ తరలించుకుపోతుంటే కూడా మాట్లాడని కాంగ్రెస్ నాయకులు మా గురించి మాట్లాడే అర్హత వాళ్ళకి లేదు. ఇలా తెలంగాణని నిలబెట్టింది కానీ కాపాడింది కానీ బీఆర్ఎస్ పార్టీ. బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడుతుంది. తెలంగాణ గుండె చప్పుడే బీఆర్ఎస్ పార్టీ.
రైట్, బీఆర్ఎస్ పార్టీలో ప్రధానంగా సీఎం సీఎం అనే మాట వినిపిస్తుంది కేటీఆర్ పైన. నిజంగా కేటీఆర్ నెక్స్ట్ సీఎం కాబోతుండా, లేకుంటే ఆ వారసత్వాన్ని కొనసాగించే దారిలోనే ఉండిపోతాడా?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ లేక గాంధీ, ఇందిరాగాంధీ, నెహ్రూ తర్వాత ఇందిరాగాంధీ, తర్వాత రాజీవ్ గాంధీ, తర్వాత రాహుల్ గాంధీ లెక్క వారసత్వ పార్టీ కాదు మాది. మా నాయకుడు కేసీఆర్ గారు. మళ్ళీ ముఖ్యమంత్రి అంటూ అయితే కేసీఆర్ గారే ముఖ్యమంత్రి అవుతారు. కేసీఆర్ గారి తర్వాత ఆయన వర్కింగ్ ప్రెసిడెంట్గా, యువ నాయకుడుగా ప్రపంచ దేశాల నుంచి అనేక పరిశ్రమలు తీసుకొచ్చి హైదరాబాద్ యొక్క ఇమేజ్ని పెంచిన నాయకుడుగా కేటీఆర్ అంటే ప్రజల్లో ఇమేజ్ ఉంది. కాబట్టి కొంతమంది అభిమానులు సీఎం సీఎం అని అనవచ్చు, తప్పులేదు. కానీ మాకు నాయకుడు కేసీఆర్ గారే, ఆయన అడుగుజాడల్నే కేటీఆర్ అయినా, కవిత అయినా, హరీష్ రావు గారైనా, జగదీష్ రెడ్డి అయినా ఎవరైనా ఆయన అడుగుజాడలు నడవాల్సిన వాళ్ళమే.
కేటీఆర్ ఒక అగ్రెసివ్ పాలిటిక్స్ తోని బీఆర్ఎస్ పార్టీ కాస్త దెబ్బ పడుతుందని కొన్ని బీఆర్ఎస్ పార్టీ వర్గాలు కూడా కొన్ని చర్చిస్తున్నారు.
కేసీఆర్ గారు కేటీఆర్ గారు ఎప్పుడు అగ్రెసివ్గా పోలేదు. కేటీఆర్ గారు తెలంగాణ అస్తిత్వం కోసం, తెలంగాణ పరిశ్రమలు సాధించడం కోసం, IT రంగాన్ని అగ్రభాగం నిలబెట్టడం కోసం, యువతకు ఆకర్షించడం కోసం, ఎక్కువ ఉద్యోగ అవకాశాలు పొందడం కోసం తీసుకొచ్చిన ఆయన చేసిన చర్యల వల్లనే ఇలా మంచిగా యూత్ ఇవాళ హైదరాబాద్ మంచిగా బతుకుతున్నారు.
కేటీఆర్ అయితే పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన నుంచి బీఆర్ఎస్ పార్టీ కాస్త గ్రాఫ్ డౌన్ అయిపోయింది అనుకుంటున్నాను గారు.
బీఆర్ఎస్ పార్టీ గ్రాఫ్ ఎప్పుడు డౌన్ కాలేదు. బీఆర్ఎస్ పార్టీ గ్రాఫ్ ఎప్పుడు పెరుగుతూనే ఉంది. కాకపోతే రెండు పర్యాయాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన పార్టీగా ప్రజల్లో అరే ఇన్ని వాగ్దానాలు చేస్తున్నారు, ఒకసారి ఈయనను కూడా చూద్దాం అనే ఉద్దేశంతో ప్రజలు కొంచెం ఓటు వేసి మమ్మల్ని ప్రతిపక్ష పాత్ర ఇచ్చారు. ఏ ప్రతిపక్ష పాత్ర ఇచ్చిన ప్రజలే వాళ్ళ నోటితోనే అయ్యో మేము పొరపాటు చేసుకున్నామే, కేసీఆర్ లాంటి ఒక గొప్ప నాయకుడిని వాళ్ళు అన్నారు. సీఎం కేసీఆరే. కాకపోతే స్థానికంగా ఉండే కొంతమంది ప్రజాప్రతినిధుల మీద ఉండే వ్యతిరేకతతో ఇక్కడ ఓడిపోయినా పర్లేదు కానీ మా కేసీఆర్ సీఎం కావాలనుకోరు. కానీ ఇక్కడ గెలిస్తేనే కేసీఆర్ సీఎం అవుతారనే మాటని తాత్కాలికంగా ప్రజలు మర్చిపోయి స్థానికంగా కొంతమంది ప్రజాప్రతినిధుల మీద వ్యతిరేకత ఓడగొట్టడం వల్ల కేసీఆర్ సీఎం కాలేకపోయారు తప్ప కేసీఆర్ మీద ఎవరికీ వ్యతిరేకత లేదు.
కేటీఆర్కి ప్రధాన ప్రధానంగా స్థానం ఇవ్వడం వల్ల బీఆర్ఎస్ పార్టీలో ఏదైతే కేసీఆర్ తర్వాత కేటీఆర్ అనే ఒక నినాదం తీసుకురావడం వల్ల హరీష్ రావు కావచ్చు, కవిత, ఇక్కడున్న ఏదైతే నాలుగు స్తంభాలలో ఇవి ఓ రెండు స్తంభాలు పూర్తిగా పనిచేయలేకపోతున్నాయి. పార్టీని అంతగా పట్టించుకోవట్లేదు, పార్టీలో ఉన్న నాయకులు కూడా వాళ్ళని అంత పట్టించుకుంటలేరని కూడా కొన్ని వార్తలు వినిపిస్తున్నాయి.
మీరు అనేక సందర్భాల్లో చూడండి, కేటీఆర్ గారు వర్కింగ్ ప్రెసిడెంట్ అయినప్పుడు ఏ పార్టీలో ఏ నాయకత్వం వ్యతిరేకించలేదు. రెండవది, ఉద్యమ కాలం నుంచి నేటి వరకు కూడా తెలంగాణ రాష్ట్ర సమితిని కానీ భారత రాష్ట్ర సమితిని కానీ ఒక్క మాట కూడా ఎవరు చెప్పినా కూడా పడకుండా కాపాడుతుంది కూడా హరీష్ రావు, కవిత లాంటి వాడు. హరీష్ రావు గారు ఒకటే చెప్పాడు, మా నాయకుడు కేసీఆర్ గారు, ఆయన ఏ గీత గీస్తే దానికి కట్టుబడే ఉంటాం తప్ప మాలో ఈ వారసత్వ ఉద్యమాలు కానీ మా ఉద్యమం కానీ లేకపోతే ఆశలు కానీ మాకు లేవు. ఆయనే మాకు నాయకుడు, ఆయన ఏం చెప్తే అదే అని చెప్పి హరీష్ రావు అనేక సందర్భాలు చెప్పారు. కాకపోతే హరీష్ రావుని కేటీఆర్ గారిని వేరే చూపించి ఏదో లబ్ధి పొందాలని కొన్ని మీడియాలు కావచ్చు, కొంతమంది ప్రతిపక్ష నాయకులు వాళ్ళు ఏమైనా మన వంట పెదవుకు నక్క ఆశపడ్డట్టు పడవచ్చు. కానీ కేటీఆర్, హరీష్ రావు, కవిత, మిగతా నాయకత్వం అంతా బీఆర్ఎస్ పార్టీకి ఒకటే ఒకటే నాయకత్వం.
నిజంగా హరీష్ రావుకి డిస్టర్బెన్స్ లేదంటారా బీఆర్ఎస్ పార్టీలో?
లేదు.
ప్రాధాన్యత ఎక్కడ కూడా కనిపిస్తలేదు.
హరీష్ రావు గారు
సవాల్ కూడా హరీష్ రావు ఫొటోస్ కూడా ఎక్కడ కనిపించలేవు.
మీరు ఆ ఒకటి రెండు పెద్ద ఫోటోలే చూసినారు తప్ప ఆ మొత్తం వేదికలు ఎక్కడ చూసినా మా నాయకత్వం మొత్తం అందరి నాయకుల ఫోటోలు పెట్టారు. ఆయన అధ్యక్షుడు, ఈయన వర్కింగ్ ప్రెసిడెంట్ కాబట్టి ఆ రకంగా ఎక్స్పోజ్ జరిగింది తప్ప హరీష్ రావు గారు అనేవాడు ఈ పార్టీకి ఒక పెద్ద సోర్స్, ఉద్యమ నాయకుడు, బీఆర్ఎస్ పార్టీని అన్ని విధాలుగా ఆదుకుంటున్న కాపాడుతున్న నాయకుడు హరీష్ రావు గారు ఒక పిల్లరు. కాబట్టి హరీష్ రావు గారిని ఎవరు తక్కువ చేసి చూపించినా హరీష్ రావు ఒప్పుకోడు, కేటీఆర్ ఒప్పుకోడు, ప్రజలు అంతకంటే ఒప్పుకోరు.
కవిత పరిస్థితి ఏంటి బీఆర్ఎస్ పార్టీలో?
కవిత గారు మా మా ఆమె స్వతంత్రంగా ఒక జాగృతి సంస్థను స్థాపించి ఒక బతుకమ్మగా ప్రపంచ దేశాల్లో తెలంగాణ సంస్కృతి సంప్రదాయాల్ని మొత్తం ప్రచారం చేయటమే కాకుండా తెలంగాణ సంస్కృతిని నిలబెట్టడంలో అగ్రభాగం నిలబడ్డది. ఆమె మీద అనేక ఆరోపణలు చేసి ఇలా మమ్మల్ని ఏం చేయటం చేతగాక ఆమెని జైలు, తిహార్ జైల్లో పెట్టినా కూడా ఐదు వందల తొంభై నాలుగు మందితోని అనేక రకాలుగా సాక్ష్యాధారాలు తీసుకున్నా కొండందోవి ఎలకను పెట్టినట్టు కానీ ఎలక కాదు, ఎలక తోకను కూడా పట్టలేదు. ఆ రకంగా కవిత బయటకు వచ్చి అలా ఉన్నది. కేసీఆర్ కూతురుగా, జాగృతి అధ్యక్షురాలుగా, ఒక ఎమ్మెల్సీగా, తెలంగాణ ఆడబిడ్డగా, తెలంగాణ యొక్క అస్తిత్వం కోసం తెలంగాణలో ఉండే అట్టడుగు ప్రజలు, ఇక్కడ బలహీన వర్గాలు కావచ్చు, గిరిజనులు కావచ్చు, దళితులు కావచ్చు, ఆ ప్రజల సంక్షేమం కోసం ఆ యొక్క వర్గాల నాయకులతో మమేకమై పనిచేస్తున్న నాయకురాలు కవిత గారు.
కవిత ఏదైతే బీసీ కార్డు వాడుతుంది ప్రస్తుతం, అది ఎంతవరకు ఫలించే అవకాశం ఉందంటారు?
ఇప్పుడు ఇలా నూటికి యాభై శాతానికి పైగున్న బీసీ సమాజం అనేక రంగాల్లో వెనుకబడి ఉన్నదనే సంగతి మనం అనేక సర్వేల ద్వారా తెలుసుకుంటున్నాం.
ఒక నిజం చెప్పాలి, ఒక ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు బీసీ నాయకత్వాన్ని అగ్రభాగం నిలబెట్టిండు, బీసీని ఒక దశకు తీసుకొచ్చారు. కాంగ్రెస్లో ఎన్నడూ కూడా బీసీని తీసుకురాలేదు. ఇవాళ బీఆర్ఎస్ పార్టీలో కూడా బీసీ నాయకత్వాన్ని మనం జయశంకర్ సార్ లాంటి పెద్దలు, ఇలా మన మధుసూదనాచార్య లాంటి వాళ్ళు చాలా ఇవాళ అనేక మందిని, ఇలా స్వామి గౌడ్ కావచ్చు, శ్రీనివాస్ గౌడ్ కావచ్చు, సరే అనేక మంది పెద్ద నాయకులు, శ్రీనివాస్ యాదవ్ కావచ్చు, తర్వాత బీసీ సమాజం నుంచి చాలా మందికి కార్పొరేషన్ చైర్మన్లుగా, ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా ఇప్పుడిప్పుడే ఇంకా ఈ సమాజం నుంచి కూడా నాయకత్వంలో తీసుకోవాలనే ఒక తపనతోని బీఆర్ఎస్ పార్టీ పనిచేస్తాం.
నిజంగా బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడైతే మళ్ళీ కొత్త కార్యవర్గం రాబోతుంది రసోత్సవం తర్వాత అని చెప్పేసి ఒక వార్తలు అయితే వినిపించింది. నిజంగా కొత్త కార్యవర్గం ఏర్పాటైతే బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఒక బీసీ అయ్యే అవకాశం ఉందా, లేకుంటే మళ్ళీ ఆ కుటుంబానికి సంబంధించిన వాళ్ళే వర్కింగ్ ప్రెసిడెంట్ అవుతారా?
ఇప్పుడు కేసీఆర్ గారిని కుటుంబంగా ఎవరు చూడరండి తెలంగాణలో. తెలంగాణ అంటేనే కేసీఆర్, కేసీఆర్ అంటే
ఏళ్ళు కేవలం కేసీఆర్ కుటుంబ పాలనే అన్నట్టే నడిచింది.
అది ఎవడో పడని వాళ్ళు. ఇప్పుడు కేసీఆర్ మీద తిట్టడం తప్ప వాళ్ళకి వేరే ఏజెండా లేదు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీని కేసీఆర్ని తిట్టడం తప్ప వాళ్ళ వేరే ఏజెండా లేదు. కాబట్టి ఇప్పుడు కేసీఆర్ గారు వర్కింగ్ ప్రెసిడెంట్ ఎవరిని పెట్టాలి, రాష్ట్ర కార్యవర్గంలో ఏ ఏ స్థాయిలో ఎవరిని తీసుకోవాలనేది మా నాయకుడు నిర్ణయిస్తాడు.
సార్ ఒక్కొక్కటి చెప్పండి, సీనియర్ నాయకుడుగా నిజంగా బీఆర్ఎస్ పార్టీ బీసీకి వర్కింగ్ ప్రెసిడెంట్ ఇచ్చే అవకాశం ఉందా? ఒకవేళ ఇస్తే ఎవరెవరు దాంట్లో రేస్లో ఉన్నారు?
అవన్నీ ఊహ ఊహ ఊహించవలసిన అంశం లేదు. ఎందుకంటే ఒక సీనియర్ నాయకుడుగా నేను, మా కేసీఆర్ గారు ఏదైనా చేస్తాడు, ఆయన ఏం చేస్తే అదే వేదం తప్ప ఊహాగానాలకు స్థానం లేదు.
ఇతర పార్టీలతో పోల్చుకుంటే కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ రెండు పార్టీలు బీసీలనే ఇటు అటు రాష్ట్ర అధ్యక్షులుగా నియమించే అవకాశం కనిపిస్తుంది. ఒకవైపు మహేష్ కుమార్ గారు ఆల్రెడీ రన్నింగ్ లో ఉన్నాడు, మరోవైపు ఇటు బీజేపీ కూడా అటు అరవింద్ కో లేకపోతే ఈటెల రాజేందర్ అన్నట్టే ఉంది. బీఆర్ఎస్ పార్టీ ఎవరికి ఇచ్చావు, బీసీకా లేకపోతే ఇంకెవరికైనా?
ఇప్పుడు ఒక విషయాన్ని మీరు ఇక్కడ నేను చెప్తాను. మొత్తం వందేళ్ల కాంగ్రెస్ పార్టీ చరిత్రలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మీరు చూడండి, బొత్స సత్యనారాయణ గారికి, డి శ్రీనివాస్ గారికి, తర్వాత మన ఇప్పుడు ఇప్పుడు మహేష్ కుమార్ గౌడ్ గారికి ఇచ్చారు, లేకపోతే అంతకుముందు కేకే కానీ అనేక మంది బీసీ రాష్ట్ర అధ్యక్షులుగా చేసిర్రు. కాంగ్రెస్ పార్టీ చరిత్రలో ఎప్పుడైనా రెడ్డి వస్తేనే, రెడ్డి సామాజిక వర్గం నుంచి వచ్చిన వాడైతేనో ఇమ్మీడియట్లీ సీఎం అయిపోతాడు. రాజశేఖర రెడ్డి కావచ్చు, రేవంత్ రెడ్డి కావచ్చు, లేకపోతే ఇంకెవరైనా కావచ్చు, కానీ చెన్నారెడ్డి కావచ్చు. కానీ బీసీ నుంచి పీసీసీ అధ్యక్షుడిగా చేసిన ఏ ఒక్క బీసీ నాయకుడిని కాంగ్రెస్ పార్టీ సీఎంని చేసిందా? ఒకటి. ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికారం కనుచూపు మేరలో కూడా లేనప్పుడు బీసీ ముఖ్యమంత్రి అని ప్రకటించింది. ఎవరా బీసీ ముఖ్యమంత్రి పేరు ప్రకటించిందా? ఏ సామాజిక వర్గం అని లేదు. ఇలా బీసీ అధ్యక్షుడిని చేయాలనే ఒకసారి మన బండి సంజయ్ చేస్తే మధ్యలోనే మార్చిపడేసింది. ఇప్పుడు ఈటల రాజేందర్కి ఇవ్వాలన్నా ఎవరికి ఇవ్వాలనే దాంట్లో శశబిశలై వాళ్ళు ఆర్ఎస్ఎస్ వాళ్ళు కావచ్చు, బీజేపీ కావచ్చు, రకరకాల కారణాల చేత ఒక బీసీ అధ్యక్షుడిని నియమించలేకపోతుంది. కేవలం బీసీల్ని మభ్యపెట్టడం కోసమే మహేష్ కుమార్ గౌడ్ని చేసిరు తప్ప, ఒకవేళ రేపు చేత కాకుండా ఈ రాష్ట్రాన్ని నడిపే పరిస్థితులు లేనప్పుడు అధిష్టానం ఏదైనా మారితే రేపు మహేష్ కుమార్ గౌడ్ని మేము సీఎంని చేస్తామని కాంగ్రెస్ పార్టీ ప్రకటించమనండి. కాబట్టి ఇవన్నీ బీసీల కోసం మాట్లాడే యొక్క మాటలే తప్ప ఆచరణ సాధ్యం కాని విషయాలు.
ఒకటి చెప్పండి, నిజంగా బీఆర్ఎస్ పార్టీలో బీసీలకు ముందు ముందు ప్రాధాన్యత ఉంటుందా?
తప్పకుండా ఉంటుంది, బీసీకి తప్పకుండా ప్రాధాన్యత ఉంటుంది.
ఖచ్చితంగా.
ఆ క్రమంలోనే దానికోసం పోరాడుతున్నాం. బీసీలకు కానీ ఎస్టీలకు కానీ ఎస్సీలకు కానీ సామాజిక న్యాయం జరిగేది బీఆర్ఎస్ పార్టీ వల్లనే. కింది స్థాయిలో ఇలా ఒక మార్కెట్ కమిటీలలో కూడా కాంగ్రెస్ పార్టీ ఏనాడు కూడా బీసీలకు ఎస్టీలకు స్థానం ఇవ్వలే. ఇలా మహిళలకు, బీసీలకు, ఎస్టీలకు, ఇలా మైనార్టీలకు ఇలా మొత్తం మార్కెట్ కమిటీలలో కావచ్చు, కార్పొరేషన్ చైర్మన్లలో కావచ్చు, ఇలా రిజర్వేషన్ కల్పించింది బీఆర్ఎస్ పార్టీ.
Thank you అన్న, thank you.